హాయ్ అండి, ఇవాళ గుమ్మడికాయ సాంబార్ చేద్దాం. తమిళనాడు స్పెషల్ సాంబార్. ఏమేం కావాలని చూద్దాం. నూనె, కరివేపాకు, ఎల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డ, మెంతుకూర, టమాటా, సాంబార్ పొడి, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, చింతపండు, నానబెట్టిన చింతపండు అండి, ముద్దపప్పు, బెండకాయ, క్యారెట్, ఇదేమో గుమ్మడికాయ అండి, వంకాయ, ఆలుగడ్డ. ఎలా చేద్దాం చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం. నూనె పోసేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం అండి. ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ, కరివేపాకు, ఉల్లిగడ్డ, కూర అండి. ఇవేమో మనం గుమ్మడికాయ, వంకాయ, బెండకాయ అండి. టమాటా వేసుకుందాం. పసుపు అండి. కారం సరిపోను కారం వేసుకుందాం అండి. మేమైతే తక్కువే తింటామండి. ఉప్పు సరిపోను వేసుకుందాం. కలబెట్టేసుకుందాం. పప్పు అండి, ముద్దపప్పు చేసాం కదా, కొంచెం వాటర్ కలిపి పోస్తున్నాము.
వాటర్ పోసుకుందామండి. పప్పు నీళ్ళు ఉంది కదా, బాగా ఉడకాలి అది. ముక్కలన్నీ ఉడికినాక చింతపండు రసం పోద్దాం మనం. మూత పెట్టేద్దామండి. మూత పెట్టేద్దాం. మూత తీసి చూద్దామండి. ముక్కలన్నీ ఉడికేస్తుంది, కొంచెం ఉడకాలండి ముక్కలు. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం మంచిగా మరుగుతుంది, స్మెల్ కూడా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు వేసేద్దాం మనం. కొద్దిసేపు మూత పెడదామండి. ముక్కలు ఉడికిందని చూద్దామండి. ఉడికిందండి ముక్కలు. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. చింతపండు రసం ఒకసారి కలబెట్టేసుకుందాం. మరగాల, ఎందుకంటే వాసన చింతపండు రసం పోసాం కాబట్టి మరగాలండి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. చూడండి ఇలా మరుగుతుంది. మూత తీసి ఉంచుదాం కొద్దిసేపు. తర్వాత మన సాంబార్ పొడి వేసి బంద్ చేద్దాం స్టవ్. సాంబార్ పొడి వేసుకుందామండి దింపే దగ్గర మనము కొంచెం. సాంబార్ రెడీ అయిపోయింది. తమిళనాడు స్పెషల్ సాంబార్ ఇది, చాలా బాగుంటుందండి. బంద్ చేసేద్దాం స్టవ్. ఒక గిన్నెలో పోసేసుకుందామండి. సాంబార్ ఒక గిన్నెలో పోసేద్దామండి. అయిపోయిందండి తమిళనాడు స్పెషల్ అండి గుమ్మడికాయ సాంబారు. చాలా బాగుంటుందండి. టేస్ట్ చేసి కా లైక్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి.